హాయ్ అండి, నేను మీ కుమార్, Me_Aarush pittala channel.
మీ పిల్లలకు మీరు కూడా ఇలా చేసి పెట్టండి.
ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇవి గోధుమ పిండి చెక్కలండి. నేను తింటున్నాను చూడండి ఎలా ఉన్నాయో. అబ్బా, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
చాలా
పిల్లలైతే అసలు మనం ఎన్ని పెట్టినా తినేస్తారు, అలా అంత టేస్టీగా ఉంటాయి.
పిల్లలైతే అవునవును తినేస్తారు.
మా ఇంట్లోనే చేసుకున్నామండి మా పిల్లల కోసం. మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లల కోసం ట్రై చేయండి. ఇవి ఎలా చేయాలో నేను నేర్పుతాను. లైక్ చేయండి, షేర్ చేయండి. 4 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలండి. ఇగో ప్లేట్లో చూస్తున్నారు కదా, అలా కలిపి ముద్దలు పెట్టుకోవాలి. ముద్దలు చేసుకొని ముద్దని ప్లేట్ మీద చపాతి మన రౌండ్గా చపాతి చేయాలి. చపాతీ లాగా చేసి ఇలా చూస్తున్నారు కదా, చపాతీ లాగా చేసి
ఎంత సైజులో కావాలంటే అంత సైజులో.
చపాతీ పెద్దగా చేసుకుంటే మనకు పీసులు మరిన్ని వస్తాయండి, త్వరగా అయిపోతుంది. ఇలా పిండి చపాతీ మీద పొడి పొడి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీని పెద్దగా చేసుకోవాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చూస్తున్నారు కదా. తర్వాత ఒక చాక్ తీసుకొని ఆ చాక్తో మనకు పీసులు ఏ సైజు కావాలంటే అలా చిన్న చిన్న ముక్కలుగా మనకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా
కట్ చేస్తే
ముక్కలు కట్ చేసుకోవాలి.
మాట
మనకు ఎలా అంటే అలా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మళ్ళీ ఈ ప్లేట్ ఇటు తిప్పి ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, చిన్నగా పీసులు.
ఇలా కట్ చేసి
కట్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసి ఇంకో ప్లేట్, మనం చిన్న ప్లేట్ వేరేది ఒక ప్లేట్ తీసుకోవాలి. కటింగ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ ఆ ప్లేట్లో వేసుకోవాలి. అలా పక్కన ఒక ప్లేట్ పెట్టుకున్నాం కదా, అలా జాగ్రత్త చిన్నగా వేసుకోవాలి.
అలా వేసిన తర్వాత
ఇలా వేసుకున్న తర్వాత ముందుగా కళాయి స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఓకే. ఇలా అతికి అంటే ఒకటికొకటి అతుకుంటే జాగ్రత్త చిన్నగా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ పెట్టిన వేడైందండి. ఇలా జాగ్రత్తగా వేసుకోవాలి.
ఇలా వేసి దోరగా
చూస్తున్నారు కదా, ఆయిల్ బాగా వేడి కావద్దు, మీడియం ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. అలా అయితే టేస్ట్ బాగుంటాయి, మంచిగా కరకరలాడుతుంటాయి, లేకుంటే మెత్తగా అయిపోతాయి.
దోరగా కాకుండా
చిన్నగా అలా కాల్చాలి, దోరగా రావాలి. చిన్న గోల్డెన్ కలర్లో వచ్చేంతసేపు కాలుస్తూనే ఉండాలి.
ఓకే, చూస్తున్నారు కదా.
కట్ చేయక కొంచెం.
ఓకే, కాలే దోరగా కాలే చూస్తున్నారు కదా. ఇలా పక్కన ఇంకో ప్లేటు ఏదో మనం అందులో వేసుకోవడానికి ఒకటి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా మేము ఎలా కాల్చామో అలా గోల్డ్ కలర్లో రావాలి. ఓకే, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇలా రావాలి. లేకుంటే కలర్ తక్కువ వస్తే టేస్ట్ ఉండవు, పీసులు కూడా మెత్తగా అయిపోతాయి. ఓకే, చూస్తున్నారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. అన్నీ ఇలాగే మొత్తం కాల్చుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆ కళాయిలో మనం 4 కప్పుల పిండి తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల చక్కెర వేసుకున్నాం కదా. చూస్తున్నారు కదా, ఇలా 2 కప్పుల చక్కెర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ ముట్టియాలి. స్టవ్ ముట్టించిన వెంటనే ఆ చక్కెర తగినంత చక్కెర కరిగేంతగా వాటర్ పోసుకోవాలి కొద్దిగా. చూస్తున్నారు కదా, ఓకే. ఒక గంటె, చిన్న గరిటె తీసుకొని కలుపుతూ ఉండాలి. పాకం వచ్చేలాగా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. మీడియంగా పెట్టుకోవాలి గ్యాస్, మీడియం ఫ్లోలో, తక్కువగా మరీ ఎక్కువగా పెట్టుకోవద్దు గ్యాసు. చూస్తున్నారు కదా, పాకం వచ్చేలాగా ఇలా పాకం వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా, కొంచెం గట్టిగా ఉన్నట్టుంది, కొంచెం వాటర్ పోసేసుకుందాం కొద్దిగా కొద్దిగా దానికి తగినంతనే
అని ఇట్లా కలుపుతుండాలి అని.
కొద్దిగా వాటర్ పోసేసుకొని కలుపుతూనే ఉండాలి. ఇక పాకం వచ్చేంత వరకు జాగ్రత్తగా ఇలా కలుపుతూనే ఉండాలి. కలపకపోతే అడుగంటుతుంది, అడుగంటి గడలు గడలు అయిపోతుందండి. మనకు పాకం లూజుగా ఉండాలి మంచిగా. కొంచెం వాటర్ పోసుకుని గడ్డలాగా ఉంది కాబట్టి వాటర్ పోసుకున్నాం.
సరిపోకపోతే తగినన్ని పోసుకోవాలి.
మీరు కూడా చూసుకోవాలి, పాకం అది చక్కెర కరిగేంత లూజుగా ఉండాలి, వాటర్ పోసుకోవాలి.
లూజుగా
ఇలా కలుపుతూనే ఉండాలి ఇక పాకం వచ్చేంత వరకు. ఇలా కలపాలి, కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా, ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
చక్కెర కూడా
తర్వాత ఒక ఇలాచి, ఒక 4 ఇలాచీలు మెత్తగా దంచి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వేసాం, పాకం వచ్చిందండి. మేము ఇలా వాటర్ ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని పాకం అందులో వేసుకుంటే గడ్డలాగా రాగానే పాకం వచ్చినట్టే. చలో గ్యాస్ బంద్ చేసుకొని చేసిన చెక్కల్లోకి పాకాన్ని ఉంచుకోవాలి. ఇలా మొత్తం ఉంచేసుకోవాలి.
ఇట్లా కలిపి కలుపుకోవాలి.
మొత్తం ఉంచేసి
పిండిలోకి
చూస్తున్నారు కదా, మొత్తం ఉంచేసి ఇక కలుపుతూనే ఉండాలి. కిందికి మీదికి మంచిగా కలవాలి. కలిస్తేనే బాగుంటాయి. అన్నిటికీ స్వీట్గా ఉండాలంటే మొత్తం కలవాలి. వెంట వెంటనే అందులో వేయగానే ఆరిపోతుంటుందండి. మనం వేసిన పాకం ఆరిపోతుంటుంది. ఆరిపోక ముందే ఇలా కలుపుకుంటే అది పీసులోకి పట్టి పీసులు మంచిగా గట్టిగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి.
మీరు మా పిల్లలైతే వద్దనుకుంటా తింటుంటారండి ఇవి స్కూల్ నుంచి రాగానే. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మీ ఇంట్లో మీ పిల్లలు వద్దనుకుంటా తింటారు. చాలా బాగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కామెంట్లో మాకు పెట్టిన దాన్ని బట్టి మేము మరో వీడియోలో ఇంకో ఏదైనా కొత్త రకమైన వంటతో వస్తాం. తప్పకుండా ట్రై చేయండి.